నమస్కారం, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా నేడు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు డబ్బులను జమ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుంది, ఇంకా డబ్బులు జమ కాని వారు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో అర్హత కలిగిన రైతులు వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతు బంధు అనే పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేశారు. ఇక తెలంగాణలో యాసంగి సీజన్ అనేది ఉంది కాబట్టి రైతులు పెట్టుబడికి ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో మనకు రైతులకైతే యాసంగి సీజన్కి సంబంధించి మనకు రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రైతులకైతే ఇప్పటివరకు చూసుకుంటే ప్రభుత్వం అయితే 10 ఎకరాల వరకు డబ్బులు జమ చేశామని చెబుతుంది. ఇంకా చాలామంది రైతులు ఏంటంటే మాకు ఇంకా డబ్బులు జమ కాలేదని చెబుతూ ఉన్నారు. ఇక ఈరోజు చూసుకుంటే మనకు దాదాపు 11 లేదా 12 ఎకరాల వరకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఇంకా డబ్బులు పడని వారు ఏం చేయాలంటే రైతులు ఎవరు కూడా కంగారు పడద్దండి, ఖచ్చితంగా అందరి ఖాతాలకు కూడా డబ్బులు జమ చేస్తాం, అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు అందుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో అర్హత కలిగి వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా డబ్బులు జమ అవుతుంది. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా రైతులకైతే మనకు అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ ప్రభుత్వం. ఈరోజు మనకు 12 ఎకరాల వరకు డబ్బులు జమ అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.